అన్ని పెరకపోతారు. ఎవరంటే ఎవరు ఏ వాళ్ళంటే ఎవరు వస్తారు రాత్రి.
సింటెక్స్ వేస్తే ఏమైనా ప్రాబ్లం
పలగొడతారు.
పగల కొడతారు. ఇప్పుడు ఏ ఎవరు ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, రాయి రాయేసి పోతారు.
ఇప్పుడు ఆ తెలుగు గేర్లో సింటెక్స్ ఉంది, పలిగిపోయింది. దాన్ని మార్చాలని ఇప్పుడు దీని లెక్కనే చేయాలని,
ఇట్లాంటి
దీని లెక్కన
ఈ లెక్కనే
ఇదే మంచి రింగ్ వేసి కట్టేయండి ఊకే.
అది కాదు, అది కాదమ్మా, సింటెక్స్ కంటే దీన్ని ట్వంటీ రింగ్ వేసి కట్టించేది ఇది.
ఇంకా ఆ, అది బెస్ట్ చూడండి. ఇంకా అదే
కానీ ఇంకోటి ఏంటంటే ఇది ఏమన్నా ఫాల్ట్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే కన్నా దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి చేస్తారు.
లేలే, నీళ్ళన్నీ క్లీన్ చేసి పాకర్ తీసేసి దాన్ని కింద సిమెంట్ చేపిస్తే నీట్గా తయారు.
ఉమ్.
ఆ, అంత ఉండదు అంత.
సిమెంట్ చేపించి నీట్గా చేపిస్తే లేదా దానికి ట్యాంక్ క్లీన్ చేపించి చేయాలి.
కిందంతా నీట్గా ప్లాస్టింగ్ చేపించి ఏ- ప్రతిసారి పాకర క్లీన్ చేయడానికి కష్టం. అదైతే సింటెక్స్ అయితే ఏం అవసరం లేదు, పాకర ఏం పేరుకోదని.
సింటెక్స్ పలిగిపోతే నీళ్ళు రావమ్మా. ఒకసారి పలగొట్టినారనుకో సింటెక్స్ ఏం చేస్తావు?
అది పలిపోతేలేమ్మా, ఇదే బాగుంది
బొక్క పడితే
ఇప్పుడు దీనికి అది కాదమ్మా,
కానీ చాలా బాగుంది.
చాలా బాగుంది.
మన వరకు చాలా బాగుంది.
వేస్తారు ఇక్కడ అడవి ప్రాంతంలో ఉంది ఇది,
అది ఒక్కటేనా ఏమన్నా మనకి సమస్యలు ఏమన్నా ఉంటే చూడు అని.
ఆ అడవి ప్రాంతం దాకా ఉంది.
అడవి ప్రాంతంలో ఉంది.
ఎవరంటే ఎవరు వస్తారు, ఏ ఏ వాళ్ళంటే ఏ వాళ్ళు వస్తారు.
వేరే వాళ్ళు ఎవరంటే ఎవరు వస్తారు. పగలగొట్టి పోతే మళ్ళీ తలకాయ నొప్పి.
అంతేనా? ఆ? ఏది ఇట్లా రాండి, ఏదో మీరు వెనకుండి మాట్లాడకండి.
ఇది ఇనుప పైపులు తీసి
ఇది మూడు రోజులకు ఒకసారి ఒకటే కాలిపోతుంది.
ఇది ఈరోజు చేస్తారమ్మా.
ఆ మీకు చేసినా మన మొన్న అంతకు మన కాలిపోతుంది.
ట్యాంక్ కానీ పలిగిపోయింది.
ఎందుకు ఎందుకు కాలిపోతుంది?
అది ఈడ పెట్టినారు కదా, ఇది ట్రాన్స్ఫారం ఆడికి ఉన్నందుకు ఎక్కువ కరెంటుకి
ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉందానికి కాలిపోతుందని.
ఫీజు పోతుంటుంది, కాలిపోయింది చేయాలంటే పొద్దుముగ్గు చేయలేరు.
సచివాలయంకి ఇదే, ఇక్కడికి ఇదే.
సచివాలయంకి ఇదే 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 అంత గేరికి అంతా అదే.
అంటే ఫీజు ఫీజు ఎగురుతుంటుందేమో, మోటార్ కాలిపోతుందా?
ఫీజు పోతుంటుంది.
మోటార్ది ఆ, ఒకటే అయిపోతుంది.
మోటార్ కూడా దాన్ని చేసినారులే.
అది లోడ్ ఎక్కువైంది, గేర్కి అదే వచ్చింది,
కాలిపోతుంది అనమాట ఒకసారి.
అది కాదమ్మా, ఇప్పుడు అది కాదు,
సచివాలయంకి అదే వచ్చింది, ట్యాంక్కి అదే వచ్చింది.
మోటార్ కాలిపోతే మీరు నెల రెండు నెలలైనా చేయలేరు మీకు.
ట్యాంక్
చేయలేరు. అది కాదు, ఇప్పుడు అది కాలిపోతుంది కాదు, ఫీజు
మోటార్ కాలిపోయిందంటే
ఆ ఫీజు పోయినా ప్రతిసారి వచ్చేకి వాళ్ళకైనా కష్టం అవుతుంది కదా ఒకటేసారి.
పోతుంది. అదే అదే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు దీని సమస్య ఏందని కరెంటు వాళ్ళని పిలుచుకొని మాట్లాడతారు.
ట్యాంక్ అంతా కాలిపోయింది, అది పోయింది మొత్తం.
కరెంటు వాళ్ళు చెప్తారు ఇది ఎందుకోసం ఫీజు పోతుందని చెప్పి అంటే వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా ఫాలో అవుతారు.
వాళ్ళు ఏమన్నారు, కరెంట్ అది లోడ్ ఎక్కువైందమ్మా మీకు అని అంటున్నారు.
కరెంటు వాళ్ళ
ఆ లోడ్ ఎక్కువ గుంజుతుంది, గేర్ లైట్ అన్ని గుంజుతుంది.
ట్యాంక్ బాగుంది కదమ్మా.
ఆహా నీళ్ళన్ని కింద కారిపోతాయి,
ఇదంతా పగిలిపోయింది. పెద్ద
అంత పాకర అంతా పోయి డ్రైనేజ్ అయిపోయింది. ఏమంటే ఈ- ఈ సీనన్న అంతా క్లీన్ చేసినాడు.
పెడాస్టలేమోనా అనే పెడాస్టల్ పెడాస్టలేమో
ఒకసారి పిల్లలు మిషన్ వేసుకుని లోపలికి ఎక్కి పాకర అంతా తీసి ఉండాలా, లేకపోతే బ్లాక్.
అంతే దానికి ఈ వల్ల అట్లనే ఉండేటివి.
ఆ, ఇది వద్దు, రబ్బ అది పెట్టేయండి, సింటెక్స్ పెట్టేయండి, అన్ని గేర్లు పెట్టినారు కదా.
లాకేస్తారు రాదు కదా, లాగేయడానికి రాదు కదా.
ఆ, ఇప్పుడు ప్రతి గేర్లో సింటెక్స్ పెట్టినారు కదా, అట్లా సింటెక్స్ పెట్టండి, మాకు బెస్ట్ అవుతుంది.
మీ గెర్లు అన్నట్టు నిలబడి పెద్దది.
ట్యాపులు అన్ని ఇరిగిపోయినాయి. ఏమంటే మేము ఆ- అన్నగా వేరే చేసినాడు,
మన మా ఇంటికాడ చేస్తుంటే తెచ్చేసినాడు సీను.
వేరే వాళ్ళ.
సింటెక్స్.